మనం ప్రతిరోజు ఎగ్ కర్రీ తింటాం, కానీ ఈరోజు మనం dhaba style egg curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, welcome to Dinni Ruchulu YouTube channel. Stove మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. వేడైనాక ఉడకబెట్టిన గుడ్లుని వేసుకోవాలి. మీకు నచ్చినన్ని గుడ్లు వేసుకోవచ్చు. అర స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ప్యాన్లో మళ్ళీ కొంచెం నూనె వేయాలి. పట్ట, లవంగాలు, అనాసి పువ్వు, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా వేగనివ్వాలి. ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. మనం ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని గెంటితో కలుపుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలను వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని నూనె పైకొచ్చేంత వరకు మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. వేయించుకున్న గుడ్లను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకునే dhaba style egg curry ready.